హలో హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. నా వీడియో ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక్కడ వచ్చి ఏకాదశి రోజున తులసి చెట్టుకు అయితే పూజ చేస్తారు కదా, అది ఈవినింగ్ ఆ టైంలో దీపాలు పెడతారు కదా, ద్వాదశి దీపాలు పెడతారు కదా. ఇంకా ఆ రోజు ఈవినింగ్ అయితే మొత్తం తులసి కోటకు అయితే మొత్తం నీట్గా పసుపు రాసి బొట్టు పెట్టి నీట్గా అయితే రెడీ చేశారనమాట. ఏంటంటే నేను ఆ రోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, నేను ఆ రోజే ఈవినింగ్ ఆ టైంలో వచ్చాను. అప్పటికే పసుపు రాసి నీట్గా రెడీ అయితే చేస్తారనమాట తులసి కోటని. నేను వచ్చాక అయితే ఇంకా ఇలా ముగ్గులు అయితే పెట్టాను అనమాట. ఇంకొంచెం ముందు వచ్చి ఉంటే కనుక పందిరి కూడా వేసి నీట్గా డెకరేట్ చేసే చేద్దామని అనుకున్నాము. వచ్చేసరికి అయితే లేట్ అయింది, ఇంకా టైం కూడా అంత సరిపోదు అనమాట. ఇంకా ఇంట్లో చామంతి పూలు అయితే ముందుగానే తెప్పించి ఉంచారనమాట. ఇంకా అవైతే మొత్తం మాల కట్టి ఇలా తులసి చెట్టుకు అయితే వేశాను. అలాగే తులసి చెట్టుతో పాటు ఉసిరి చెట్టు ఒక కొమ్మనైతే తీసుకొచ్చి గుచ్చుతారు కదా, ఇంకా మేము ఉసిరి చెట్టు అయితే కొమ్మని తీసుకొచ్చారు. కానీ దాని నిండుగా అయితే మంచి ఉసిరికాయలు అయితే చాలా మంచిగా ఉన్నాయి, చాలా ఎక్కువగా కూడా ఉన్నాయన్నమాట. ఇంకా ఉసిరి చెట్టును కూడా అదే ఉసిరి కొమ్మని కూడా అక్కడ పెట్టేస్తున్నాం అనమాట. అప్పటికే పువ్వులు కూడా నీట్గా కొనుక్కొని సర్దాం. కానీ ఆ కాయలు ఉసిరికాయలు అయితే చాలా బాగా అనిపించింది. అలా వీడియో తీస్తున్నాను అనమాట. ఇంకా వీడియో తీస్తూ అలా కొమ్మ పెట్టడం కొంచెం కష్టంగా అనిపించి ఇంకా అప్పుడు వీడియో అయితే ఆపి మళ్ళీ ఇలా కొమ్మ అయితే పెట్టాను. ఇప్పుడు కూడా ఇలా ఉసిరి కొమ్మ తెచ్చుకున్నా కానీ కాయలు ఎప్పుడు ఉండేవి కావు. కానీ ఈసారి కాయలతో చాలా బాగా అనిపించింది అనమాట. ఉసిరికాయలతో చాలా బాగా కనిపించింది. అలాగే ఇప్పుడైతే ఇంతకు ముందు పొలాల్లో ఎక్కువ పెంచుకునేవారు కదా ఉసిరి చెట్టుని, అయితే ఇంటి దగ్గర కూడా చాలా వరకు వేసుకుని పెంచుకుంటున్నారు. మరి పెంచుకోవచ్చో లేదో తెలియదు, కొంతమంది వేసుకోవచ్చు కొంతమంది వేసుకోకూడదు అని చెప్తున్నారు. అలాగే అప్పుడే కలవ పూలు కూడా తీసుకొచ్చారనమాట. ఇంకా అంటే ముందే చెప్పారంట, దొరికితే కొంచెం తీసుకురమ్మని చెప్పి ఎవరికో చెప్తే అప్పటికప్పుడు వచ్చాయన్నమాట ఈ కలవ పువ్వులు కూడా. ఇంకా అవి కూడా నీట్గా సర్ది పెట్టేశాను. ఇంకా ఈ చామంతి పూలు అయితే కొన్ని మాల కట్టేశాను, ఇంకొన్ని ఉంచాను పూజ కోసం, ఇలా అక్కడక్కడ సర్దడానికి బాగుంటుంది కదా అని చెప్పి ఇలా ఉంచాను. ఇంకా అవైతే సర్దుతున్నాను. ఇంకా మాకు తులసి చెట్టు వెనకాల అయితే కొంచెం ప్లేస్ అయితే బాగానే ఉంటుంది. దాని వెనకాల నేను ముందైతే అనుకున్నాను అనమాట, ఒక వైట్ క్లాత్ ఒకటి తీసుకుని వెనకాల బ్యాక్గ్రౌండ్ లా బాగుంటుంది కదా అని చెప్పి క్లాత్ నీట్గా కట్టి డెకరేషన్ అయితే చేద్దామని అనిపించింది. బట్ నేనైతే ఇంకా ఆ రోజే రావడం వల్ల టైం సరిపోక ఆ రోజైతే అసలు కుదరలేదు అనమాట. అయినా ఏకాదశి ద్వాదశి ఇవి కూడా ఏ రోజు చేసుకోవాలా అనేది అసలు అర్థం కాలేదు. అంటే తగులు మిగులు అంటారు కదా, సేమ్ అలానే వచ్చాయి ఈ ఇయర్ కూడా అన్ని అలానే అనిపించాయి అనమాట. ఇంకా కొంతమంది అయితే మంగళవారమే చేసుకోవాలని, కొంతమంది అయితే బుధవారమే చేసుకోవాలని అలా అటు ఇటుగా చెప్తున్నారు అనమాట. అలా ఎవరికి నచ్చినట్టు వాళ్ళకి చేసుకున్నారు. నేనైతే బుధవారం ఏమో అనుకున్నాను, కానీ ఇక్కడ వచ్చి మాకు మంగళవారం అయితే చేశారనమాట. ఫైనల్ గా అయితే మొత్తం తులసి చెట్టుగా అయితే దీపాలు అయితే మొత్తం పెట్టేశాము. ఆవునైతే దీపాలు అయితే పెట్టాము. కొన్ని అయితే అరటి డొప్పలతో కొన్ని పెట్టాము. మామూలుగా అయితే అరటి డొప్పలతో ఎక్కువ పెడతారు కదా, ఇంకా అవి ఎక్కువ లేక ఇలా ప్రమిదల్లోనే కొంచెం ఆవు నెయ్యి కూడా వేసి నానబెట్టిన అదే ఆవు నెయ్యితో నానబెట్టిన ఒత్తులు అయితే వేసి ఇలా మొత్తం అన్ని వెలిగించామన్నమాట. ఇలా దీపాలతో ఇలా సింపుల్ గా డెకరేట్ చేసి నీట్గా అయితే ఇలా చేసుకున్నాం అనమాట. మీరందరూ ఏ రోజు చేసుకున్నారో ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. ఏకాదశి రోజునైతే ఉపవాసం ఉండి ద్వాదశి రోజున ఇలా దీపాలు పెట్టుకుంటారు కదా. నేనైతే ఉపవాసం లాంటిది ఏమీ ఉండను, బట్ కానీ నాకేంటంటే ఇలా సర్దడం చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. అంటే నాకు కూడా అలవాటు, మా అమ్మ అన్ని పూజలు చేసేవారు, ఇంకా నాకు కూడా అలా సర్దడం అలా కొద్ది కొద్దిగా అలవాటు అయింది. అలాగే ఇక్కడ పూజ అయితే మొత్తం కంప్లీట్ అయింది అనమాట. హారతి కూడా ఇచ్చేసారు. పూజ గురించి ఇంకా బుక్లో అయితే ఏం చదవక్కర్లేదు, మ్యాక్సిమం ఏ పూజ చేసినా ఇంకా ఫోన్లో వచ్చేస్తున్నాయి కదా. ఇంకా అలా పూజ చేస్తూనే ఫోన్ పెట్టేసుకుని చెట్టుకి సంబంధించి కథ కూడా ఉంటుంది కదా, అలాగే మంత్రాలు అన్నీ కూడా అలా ఫోన్లోనే వింటూ పూజ పూజ అయితే కంప్లీట్ చేసామన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చి ఇంకా అప్పటి నుంచి కూడా నేను ఏం వీడియోస్ అయితే ఏం తీయలేదు. ఇక్కడ వచ్చి ఫ్రైడే రోజు అనమాట. ఇంకా ఫ్రైడే అయితే రాజమండ్రి వెళ్ళాము. ఇంకా ఆ రోజు ఇలా కళ్ళజోడు ఏదో తీసుకుందాం అని చెప్పి ఇంకా ఆ షాప్కి అయితే వెళ్ళాము. ఇంకా ఆద్య ఇంకా ఎక్కువగా ఉన్నాయన్నమాట, పిల్లలు ఇవి కూడా చాలా ఎక్కువగా ఉండడంతో ప్రతిదీ తీసి పెట్టుకోవడం ఇలా చాలా చాలా సరదాగా ఆడింది, చాలా బాగా ఆడింది అనమాట. వాళ్ళు కూడా పాపం ఏమీ అనలేదు, అన్నీ తీసేసినా ఏది తీసినా కూడా చాలా బాగా ఇచ్చి ఆడు ఆడిపించారు, చాలా బాగా అనిపించింది. ఇంకా ఫ్రైడే రోజు ఈవినింగు అంటే ఆ రోజే పౌర్ణమి. ఇంకా మేము పౌర్ణమి ఫాస్టింగ్ అయితే ఉన్నాము. ఇంక సరదాగా అయితే రాజమండ్రి వెళ్ళి ఇంకా రోజంతా తిరుగుతాం సరిపోయింది. ఇంకా వచ్చేసరి హడావిడి అయిపోయింది అనమాట. ఇంకా గబగబా అన్నీ నీట్గా సర్దేసుకుని ఇంకా పౌర్ణమి పూజ చేసుకోవాలి కదా చంద్రుడికి. ఇంకా అలా చలివిడి ప్రసాదం చేసుకుని ఇలా మూడు వందల అరవై ఒత్తులు ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకుని మొత్తం నీట్గా పూజ అయితే కంప్లీట్ చేస్తామన్నమాట. కాకపోతే ఇంత వీడియో అయితే ఏం తీయడానికి అస్సలు అవ్వలేదు. ఇంకా అప్పు ఇంట్లో పూజ అయిపోగానే ఇంకా గుడికి అయితే వెళ్ళాము. పక్కన శివాలయం ఉంది కదా, ఇంకా అక్కడ మేము వెళ్ళేసరికి జ్వాలా తోరణం అయితే పెడుతున్నారు. ఇంకా అది చూసేసి ఇంకా డైరెక్ట్గా ఇంటికి అయితే వచ్చేసాము. కొంచెం హడావిడి అయినా కానీ పౌర్ణమి పూజ కూడా చాలా బాగా అయిందనమాట. బట్ ఏం వీడియోస్ అయితే తీయడానికి అస్సలు అవ్వట్లేదు. ఇక్కడ వచ్చి ఏంటంటే ఫోర్టీన్త్ అంటే పౌర్ణమికి ముందు రోజే ఆ పాపది బర్త్డే అనమాట. ఇంకా పాప బర్త్డేకి అయితే మేమంతా వెళ్ళాము. ఇలా అక్కడ ఇంట్లోనే చాలా సింపుల్గా సెకండ్ బర్త్డే అనమాట. ఇలా నీట్గా డెకరేట్ చేసి చిన్న పార్టీ అయితే చేశారనమాట. చాలా బాగా బాగా చేశారు. అలాగే ఇక్కడ వచ్చి ఆద్య బెలూన్స్ ఉంటే చాలా అనమాట, ఇంకా చాలా బాగా ఆడుకుంటుంది. ఇంకా అక్కడ ఆద్య హవ్య అనమాట, ఇద్దరు కూడా సిస్టర్సే అనమాట. ఇద్దరికి పెద్ద తేడా ఏం కాదు. నవంబర్ ఫోర్టీన్త్న హవ్య పుట్టింది, జాన్ జనవరి సెకండ్ అయితే ఆద్యమ్మ పుట్టింది అనమాట. వాళ్ళిద్దరికి అయితే full time pass, three days కూడా చాలా బాగా ఆడుకున్నారు. ఇంకా బెలూన్స్తో కూడా చాలా బాగా ఆడుకుంటున్నారు. నార్మల్గా ఆద్య అసలు బెలూన్స్ అంటే చాలు ఇంకా మామూలుగా ఆడదనమాట. అప్పుడే ఇద్దరు కొట్టేసుకుంటారు, అప్పుడే చాలా బాగా ఆడుకుంటారు. పిల్లలందరూ అంతేననుకుంటా, అప్పుడే ఒక వస్తువు కావాలనుకుంటే అదే కావాలని చెప్పి ఏడుస్తూ ఉంటారనమాట. సో ఇవేనండి ఇంకా ఇప్పటి వరకు నేను తీసిన చిన్న చిన్న క్లిప్పింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కలిపి ఒక చిన్న వీడియో అయితే చేశాను. ఇంక ఇవి తీసాను కదా, మళ్ళీ డిలీట్ చేయడం ఎందుకులే, ఎలాగా యూట్యూబ్ ఉంది కాబట్టి అందులో పెడితే ఒక గుర్తుగా కూడా ఉంటుంది కదా అని చెప్పి ఇంకా అన్నీ కలిపి ఒక వీడియో అయితే తీశాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe చేయండి. Thank you for watching.
తప్పు కట్టుకోకూడదు.